జెంటిల్మెన్ గేమ్గా పేరున్న cricket ఆటలో రోజు రోజుకు కొత్త మార్పులు చోటు చేసుకుంటున్నాయి. టీ ట్వంటీ మ్యాచ్ల ప్రారంభం తర్వాత cricket అభిమానుల సంఖ్య భారీగా పెరిగిందని చెప్పొచ్చు. దీనికి తోడు ఐపీఎల్, బిగ్ బాష్ లీగ్ వంటి వాటితో cricket అంటే అన్ని వర్గాల్లో మరింత క్రేజ్ పెరిగింది. తాజాగా క్రికెట్లోకి సరికొత్త స్టంప్స్ వచ్చి చేరాయి. ప్రస్తుతం ఎల్ఈడీ లైట్లతో కూడిన స్టంప్స్ ను వినియోగిస్తున్నారు. తాజాగా Australia T twenty Big Bash League లో కొత్త తరహా స్టంప్స్ వినియోగించారు. ఈ స్టంప్లలో వివిధ సందర్భాల్లో వివిధ రకాల లైట్లు కనిపిస్తాయి. ఈ ఎలక్ట్రా స్టంప్స్ వల్ల ఫోర్లు, సిక్స్ల నుంచి నో బాల్స్ వరకు ప్రతి సందర్భంలోనూ విభిన్నమైన రంగులు చూడొచ్చు. బిగ్ బాష్ లీగ్ లో శుక్రవారం అడిలైడ్ స్ట్రైకర్స్, సిడ్నీ సిక్సర్స్ మధ్య మ్యాచ్ జరిగింది. ఈ మ్యాచ్ లో తొలిసారి ఎలక్ట్రా స్టంప్స్ వినియోగించారు. మ్యాచ్ కు ముందు మార్క్వా, మైకెల్ వాన్ ఈ స్టంప్స్ గురించి వివరించారు. మహిళల బిగ్ బాష్ లో ఈ తరహా స్టంప్స్ ను వినియోగించడం జరిగిందని తెలిపారు. అయితే పురుషుల cricket టోర్నమెంట్ లో వీటిని ఉపయోగించడం ఇదే తొలిసారని మైకెల్ వాన్ చెప్పారు. మార్క్వా ఈ స్టంప్స్ ఎలా పనిచేస్తాయనే విషయాన్ని వివరించారు. సాధారణంగా ప్రస్తుతం క్రికెట్లో వాడుతున్న వికెట్లు out, stump out, run out అయినప్పుడు మాత్రమే లైట్లు వెలుగుతాయి. వికెట్లను బంతి, బ్యాట్ చేయి తాకినా, బెయిల్స్ ఎగిరినా లైట్స్ వస్తాయి. ఎప్పుడు లైట్స్ వచ్చినా రెడ్ కలర్లో మాత్రమే వెలుగుతాయి. శుక్రవారం ఆస్ట్రేలియాలో బీబీఎల్లో వినియోగించిన ఎలక్ట్రా స్టంప్స్ ఐదు సార్లు లైట్స్ వస్తాయి. వికెట్ పడినప్పుడు బ్యాటర్ ఏ విధంగా అవుట్ అయినా స్టంప్ ఎర్రటి రంగులో కనిపిస్తాయి. బ్యాటర్ బంతిని బౌండరీ తరలించినప్పుడు బౌండరీని తాకగానే ఈ స్టంప్స్ లో వివిధ రకాల రంగుల లైట్లు వేగంగా కదులుతాయి. సిక్స్ కొట్టినప్పుడు బౌండరీ లైన్ బయటపడగానే స్టంప్ లైట్లు వివిధ రంగులో స్క్రోలింగ్ లా కనిపిస్తాయి. బౌలర్ నో బాల్ వేసినప్పుడు ఎరుపు, తెలుపు రంగులో స్టంప్స్ కనిపిస్తాయి. ఒక ఓవర్ ముగిసే సమయానికి తర్వాతి ఓవర్ ప్రారంభానికి మధ్య స్టంప్స్ పై ఊదా, నీలం రంగులో వెలుగుతూ కనిపిస్తాయి. వీటి వల్ల ఓవరాల్ గా cricket ఆట తీరు మారిపోయింది. మొత్తం మీద స్టంప్ యొక్క రంగులు కూడా ఒక విధంగా ఎంపైరింగ్ పనిచేస్తాయని మాజీ క్రికెటర్లు పేర్కొంటున్నారు. అంటే ఎంపైర్ నిర్ణయం కంటే ముందే ఈ ఎలక్ట్రా స్టంప్స్ వల్ల ఫలితం మనకు తెలిసిపోతుంది. బీబీఎల్లో ఎలక్ట్రా స్టంప్లు వినియోగిస్తున్నారు. దీంతో రెండు వేల ఇరవై నాలుగు ఐపీఎల్ టోర్నీలోనూ ఈ తరహా స్టంప్స్ కనిపిస్తాయా అనే ప్రశ్న cricket అభిమానుల్లో ఉత్పన్నమవుతోంది. ప్రస్తుతం ఐపీఎల్ అంతర్జాతీయ క్రికెట్లో ఎల్ఈడీ లైట్లతో కూడిన స్టంపులు ఉపయోగిస్తున్నారు. ఎలక్ట్రా స్టంప్స్ వినియోగంపై ఎలాంటి చర్చలు జరగలేదు. మరి ఈ ఎలక్ట్రా స్టంప్స్ పనితీరు ఎలా ఉండబోతోందో, ఎంతగా ఆకట్టుబోతుందో వేచి చూడాలి. మా ఈ వీడియో నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.